చేసినాము, ఓపెన్ చేసినారు. కిందికి వస్తాను మాట్లాడదాన్ని.
స్వామి నా శ్రీకాంత్ నా రోజు ఊర్లేదు.
అందరికి నమస్కారం. పేరు ఊరు లేని వాళ్ళ పేర్లన్నీ విగ్రహాలు పెడతారు. ఏమంటున్నారు ఇప్పుడు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేను తెచ్చా. ఏమే మా ఊర్లో దండి విగ్రహాలు పెట్టారు, అసలు పేరు ఊరు లేని పేర్లన్నీ పెట్టారు. ఆ రోజు నేను వద్దన్నా, పర్మిషన్ లేదు ఏమి లేదని చెప్పి ఇదో నాగలక్ష్మ ఐఏఎస్ అయినా కానీ హైకోర్టు పోయి తెస్తే కూడా ఓపెన్ చేయించినారు. ప్రతిదానికి రాజకీయమేనా? ఎవడో నన్ను నిన్ను అన్నాడు, నాకు నంది అవార్డు ఇవ్వాలంట, వాడు ఇస్తే తీసుకుంటానప్ప నేను. ఏంటికి అంత రాజకీయం చేస్తారు? పెట్టండి, పెట్టి అదే ఆ ఎన్టీ రామారావు బొమ్మ బాగా పెట్టారు, గ్రీనరీ చేసినారు. ఆ నాగిరెడ్డి గారి అది మరి దానికి ఏమీ లేదే, ఊరికి పెట్టిపోతే చాలే. ఈ సెంటర్లన్నీ బాగా గ్రీనరీ చేయండి. ఇదే సంజీవ్ రెడ్డి గారి విగ్రహము శ్రీకంఠ సర్కిల్లో పెడితే ఒక మహానుభావుడు సంజీవ్ రెడ్డి కొడుకు రాస్తాడు లెటర్, ఏమని ఆ విగ్రహం సెంటర్లో మధ్యలో ట్రాఫిక్ అంతరాయమో నేను దీన్ని మారుస్తాను అని రాస్తే సంజీవ్ రెడ్డి కుమారుడు ఏమన్నాడు, యో విగ్రహం పెట్టద్దు పోయా తీసి పారైపోయాడు. ఏ విగ్రహాలు? మా నాన్నకి విగ్రహం లేదప్ప, మా ఊర్లో పెట్టాలంటే నేను ఒకటి చెప్పిన మా మధుస్వామి, నాకు సరిపోనాడు ఏం చేస్తాడు, రాత్రి పూటరా చెప్పులు దండేస్తాడు మా నాయనకి. ధైర్యంగా పొద్దున వెళ్ళాడు కాబట్టి ఎవడరా ఏదో ఆయన పెద్ద ఆయన మహానుభావుడు పెట్టినారు, దానికి ఆటంకమా, అంత రాజకీయం ఏంటంటే అసలు ఇక్కడైతే బ్రిటిష్ వాళ్ళు లేవా? వన్ రోజు ఉంది, ఫస్ట్ కలెక్టర్ ఆఫ్ అనంతపూర్ది ఉంది. ఎందుకు పెట్టినారంటే గుర్తింపు. ఇంకోటి చెప్తా, పందెం కడతా, మా ఎమ్మెల్యేలకు బొమ్మలన్నీ పెడతా, సరిగ్గా చెప్తే నేను ఒప్పుకుంటా. ఎవరికి ఏం తెలియదు, ఏదో చేయాలా ప్రతిదానికి ఇదేనా? ఏ ఎన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు పెట్టుకోపోతే ఎవడు తింటాడు? పేరు లేనుండే విగ్రహాలు మా ఊర్లో పెట్టారు. ఒక పెద్ద ఫ్రాక్షనిస్ట్ అట్లా విగ్రహాలు కూడా పెట్టినారు. మా నాయన విగ్రహం తేడా లేదప్పా. నేను ఎప్పుడు బాధపడతా, మంచోడు మా నాయన, ఎవడో నాకు సరిపోయాడు చెప్పులు దండేస్తాడు, లేకపోతే కూలిన వంకాయలు గింకాయలు దానికి వేస్తాడు. నేను అట్లా చూడదలుచుకోలే. అయితే ఒకటి ఈరోజు ఎవరు ఓపెన్ చేసినారు, సంతోషం. అది ఎవరున్నా కానీ విగ్రహాలు పెడితే దానికి ఆటంకం చేయొద్దండి దయచేసి. నా దగ్గర అన్ని ఆర్డర్లు కూడా ఉన్నాయి. ఏ విగ్రహం పెట్టేదానికి లేదు నేషనల్ హైవేలో. నేషనల్ హైవేలో ఏ విగ్రహం పెట్టే అది నేషనల్ హైవే ఇప్పుడు అనుకుంటా, పెట్టేదానికి లేదు. మున్సిపాలిటీలు పెట్టి పర్మిషన్ తీసుకొని ఇది క్యాబినెట్ లో కూడా పెట్టి పర్మిషన్ ఇవ్వాలా. ఇక్కడ ఏముంది ఏం లేదు, వాళ్ళకి కావాలంటే పెట్టిస్తారు, వద్దనుకుంటే పెట్టారు. ఇది రాజ్యం. రైట్ మా, thank you. Anything ఏం తింటున్నాయి? ఎవడు రోడ్డు నంది ఎవడు ఇప్పించుకొని పోదామా?